ఆ రోజు మంచు చాలా బాగా పడుతుంది. అమ్మతో చిన్ని పిచ్చుక ఇలా అంటుంది.
అమ్మా, ఏం చలికాలమో ఏమో, కడుపు నిండా తిని ఎన్ని రోజులవుతుందో. మనకి ఆహారం దొరుకుతుందా అమ్మా?
కూతురు ఆకలి బాధలు చూడలేని జున్ను కూతురితో ఇలా అంటుంది.
చూడు చిన్ని, భగవంతుడు మనకెప్పుడూ అన్యాయం చేయడు. ఆ దూరంగా కనిపించేవి కంకులు కదూ, అవి తెచ్చుకుందాం పదమ్మా అని జున్ను కూతురికి ధైర్యం చెప్పి కంకుల దగ్గరికి వెళ్ళబోతుంది. ఇంతలో పక్కనే ఉన్న భార్యాభర్తలైన రెండు దొంగ కాకులు ఎలాగైనా జున్ను ఆహారం కొట్టేయడానికి ప్లాన్ చేస్తూ ఉంటాయి.
ఏ జున్ను, ఆగు, ఈ ఆహారం మాది. ఇలా మంచు పడుతూ ఉంటే మేము ఎక్కడికెళ్ళి తింటాం? అందుకే ఈ మంచులో దాచుకున్నాం. ఈ కంకెలు మాకు సంబంధించినవి, నీవి కాదు, పో ఇక్కడి నుంచి అని
కంకిలు దొంగతనం చేస్తుంది దొంగ కాకి. ఎదురు మాట్లాడలేని జున్ను కూతురు ముఖం చూసి కన్నీరు పెట్టుకుంటుంది.
చూసావా అమ్మా, భగవంతుడు ఉన్నాడు అన్నావు కదా, చూడు నోటు దగ్గరికి వచ్చింది, చేయి జారిపోయింది. అవునమ్మా, అక్కడ ఉంది మామిడికాయ కదూ, పోని అదన్నా తిందాం రా అమ్మా
అని జున్ను చిన్ని ఇద్దరూ మామిడికాయ దగ్గరికి వెళ్తారు. మళ్ళీ అవే దొంగ కాకులు వచ్చి, ఏయ్, ఆ మామిడి పండు మావి, మాది మాకివ్వండి అంటూ వెకిలి నవ్వులు నవ్వుకుంటూ మామిడి పండుని తినేసి దాంట్లో ఉన్న విత్తనాన్ని వదిలేసి వెళ్ళిపోతారు.
అమ్మా, మన టైం బాగాలేదనుకుంటా, ఇలా ఆకలితోనే చచ్చిపోవాలేమోనమ్మా, నాకు చాలా భయంగా ఉంది
అని చిన్ని మరొకసారి ఏడుస్తూ ఉంటుంది.
చూడమ్మా చిన్ని, ఈ విత్తనం వంక చూడు, ఇది మెరుస్తుంది కదూ, అంటే ఇదేదో మాయా విత్తనం. ఇది తీసుకెళ్లి మన ఇంటి ముందు నాటదామమ్మా, అప్పుడు చెట్టు వచ్చే అవకాశం ఉంటుంది
అనుకుంటూ సంతోషంగా ఆ విత్తనాన్ని వాళ్ళ ఇంటి ముందు నాటుతారు. త్వరగా త్వరగా నువ్వు పెరిగి మొక్కవవ్వు అని చెప్పి ఇంట్లోకి వెళ్ళి ఆ రాత్రి ప్రశాంతంగా నిద్రపోతారు. పొద్దున్నే లేచి చిన్ని చూసేసరికి చిన్ని ఆనందానికి అవధులు ఉండవు.
అమ్మా రా, నువ్వు చెప్పినట్టే భగవంతుడు ఉన్నాడమ్మా. మన ఇంటి ముందు చూడు, మాయా మామిడి చెట్టు ఎంత పెద్దగా ఉందో. మనమే కాదు, మన స్నేహితులందరికీ కూడా పెట్టి వాళ్ళు కడుపు కూడా నింపుదాము
అంటూ చిన్ని అందర్నీ పిలిచి తాను మామిడి పళ్ళు తింటూ అందరికీ పంచుతూ ఉంటుంది. ఈ విషయం తెలిసిన దొంగ కాకులు రెండు ఇలా మాట్లాడుకుంటాయి.
ఏంటే ఇంకా అలా చూస్తావు? మన ఆకలి తీరినట్టే, మనం కష్టపడవలసిన పనే లేదు. ఆ మామిడి చెట్టు మనదే, పదా
అంటూ వెళ్ళి ఆ మామిడి చెట్టు మీద నుంచి ఒక కాయ తెంపంగానే కరెంటు షాకు కొట్టినట్టుగా రెండు గిలగిలా తన్నుకుంటూ కింద పడతాయి. ఇది మంచి వాళ్ళకి సంబంధించిన చెట్టు, చెడ్డ వాళ్ళకి అర్హత లేదు అంటూ చిన్ని మాట్లాడుతూ ఉంటుంది.
మీలాంటి దుష్టులకి ఇలాంటి శిక్షే పడుతుంది. తప్పుడు మార్గంలో మా యొక్క ఆహారాన్ని దొంగతనం చేశారు, ఇప్పుడు మీరే ఆహారం లేకుండా అయిపోయారు
అని చిన్ని చెప్తుంది. అలా చలికాలమంతా జున్ను, చిన్ని వాళ్ళ స్నేహితులు చాలా సంతోషంగా జీవించసాగారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా.